నలుగురు దొంగల కథ చదువుకున్న గుర్తుందా? మన పాఠ్య పుస్తకాల్లో కూడా వచ్చింది. బీదబాపుడు పాపం ఆయన కార్యక్రమం ఏదో చేసుకొని ఆ మేకని వేసుకొని భుజాన వాళ్ళు ఇచ్చిన దాన్ని మెడలో భుజం మీద వేసుకొని అరణ్య మార్గంలో వెళ్తా ఉంటే నలుగురు దొంగలు చూశారంట. మేక బాగా నచ్చింది వాళ్ళకి, తిందామనిపించింది. ఎట్లా తినాలా? మామూలుగా అయితే ఆయన ఇవ్వడు, ఆయన కొట్టి దాడి చేయాలా, కాబట్టి కొడదాం అన్నాడు ఒకడు. అరే కొడితే ఏమొచ్చిందిరా, నేను ఒక ట్రిక్ చెప్తాను, అది చేసే పని అయితే ఆడు మేకని ఇచ్చేస్తాడు రా. ఏంటంటే ఆడు ఆలోచన చెప్పాడు. వాళ్ళ నలుగురు కలిసి కూడబలుక్కున్నారు. ఏం లేదురా, నలుగురు నాలుగు ప్లేసుల్లో నిలబడండి, నలుగురు నాలుగు ప్లేసుల్లో నిలబడి నేను చెప్పినట్టు చేయండి అని చెప్పి వీడు ఆవిడ ఇచ్చి పంపించాడు నలుగురిని. ఆ బీద బాపుడు వచ్చేటువంటి మార్గంలో అక్కడొకడు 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 నిలబడ్డారు కొంచెం దూరం దూరంగా. ఫస్ట్ వాడు ఎదురొచ్చాడు. ఎదురొచ్చి నమస్కారం అండి పంతులు గారు అన్నాడు. నమస్కారం రా, ఏమి ఎక్కడి నుంచి అన్నాడు. ఆ ఏడు దాకా పోయి వస్తున్నానండి. అయ్యా ఎక్కడి నుంచి అంటే ఫలానా ఊరికి వెళ్ళి వస్తున్నాను రా అన్నాడు. ఆహా, అది సరేగానండి అయ్యా, ఇదేంటండి కుక్కను మేడ మీద వేసుకుని వస్తున్నారు అన్నాడు. కుక్క ఏమిట్రా పడుద్దాయి, మేకరా కనబడట్లేదా అని చెప్పని పైకి చూశాడు. అది మే అంది. మేకరా వెధవాయ్, కళ్ళకేమో చెత్తవారం వచ్చిందేమో చూయించుకో అని చెప్పని ముందుకు సాగిపోయాడు. ఇంకొంచెం దూరం పోయినాక వచ్చాడు. నమస్కారం అండి పంతులు గారు. నమస్కారం నమస్కారం, ఎక్కడి నుంచి అండి అంటే ఫలానా ఊరికి వెళ్ళి వస్తున్నాను అన్నాడు. ఆహా సరిగానండి, ఇదేందండి కుక్కని మెడ మీద వేసుకొని వస్తున్నారు అన్నాడు వీడు కూడా. వాడికి కొంచెం డౌట్ వచ్చింది, ఇదేంట్రా ముందున్నోడిని తిట్టి పంపించాను, వీడు కూడా అదే మాట అంటున్నాడు ఏంటని పైకి చూశాడు. కుక్క ఏమిట్రా ప్రతి ఒక్కడు ఇదొకటి మొదలుపెట్టారు, మేకైతే ఫలానా దగ్గరికి వెళ్ళి కార్యక్రమం చేసి వస్తుంటే వాళ్ళు మేకని బహుమతిగా ఇచ్చారు, తెచ్చుకుంటున్నాను, మేకరా ఇది అన్నాడు. మేకేందంటే కుక్క అయితే అన్నాడు వీడు. మళ్ళీ పైకి చూశాడు, అది మే అంది. ఏంట్రా నాకు మేకలా కనపడింది, ఆడి కుక్కలా కనపడింది, ముందోడు కూడా అంతే చెప్పాడు. డౌట్ స్టార్ట్ అయింది. ఏమో వెధవా నీ కళ్ళు కూడా చెత్తవారం వచ్చి వచ్చిందేమో చూపించుకోపో అని ముందుకు పోయాడు.
ఇంకొంచెం ముందుకు పోయినాక మూడో వాడు కూడా ఎదురొచ్చాడు. మూడో వాడు కూడా ఎదురొచ్చి ఇక ఏ ప్రశ్నలు, నమస్కారం పంతులు గారు, దండాలు బాబా అన్నాడు. ఏమిట్రే ఏమిటి అన్నాడు. అయ్యా ఎక్కడి నుంచి అంటే ఫలానా ఊర్లో ఈ కార్యక్రమం చేసి వస్తుందనరా అన్నాడు. అయ్య బాబు నేను ఈ పని మీద పోయి వస్తున్నానండి. అది సరిగానండి అయ్యగారు, ఇదేందంటే భుజాల మీద ఏందండి, మేడ మీద కుక్కను ఎక్కించుకొని వస్తున్నారు ఏందండి అన్నాడు. ఏమిట్రా ఇది కుక్క అన్నాడు. మరి కుక్కే కదండి అన్నాడు. వాడికి డౌట్ వచ్చేసింది. అరే ఫస్ట్ వాడు కుక్కే అన్నాడు, రెండో వాడు కుక్కే అన్నాడు, మూడో వాడు కుక్కే అన్నాడు. నీ దుంపదగ దయ్యమా ఏమిటి ఇది లేనిపోయింది, నాకేం మేకలా కనపడుతుంది, వాడికేం కుక్కలా కనపడుతుంది, నా కళ్ళకి జబ్బు వచ్చిందా, వీళ్ళ కళ్ళకి జబ్బు వచ్చిందా, ఇదేమన్నా దయ్యపు మాయా, ఏం జరుగుతుంది అని ఇక డౌట్ పడ్డాడు. డౌట్ పడి మళ్ళా అదే అదేమి బయటకు కనబడకుండా కొంచెం గంభీరంగా, కుక్క ఏమిటి వెధవా, కుక్క ఏమిటి, కుక్క కాదు ఏం కాదు మేక బాబా అని చెప్పని పంపించాడు. ఆడ ఆశ్చర్యంగా ముఖం పెట్టి, మేక అంటారేంటి బాబా కుక్క అయితే, అరే ఒక కుక్క అండి బాబా అది అని చెప్పన్నాడు. ఏమో వెళ్ళు వెళ్ళు అని చెప్పని అన్నాడు. ఆడు వెళ్ళిన తర్వాత దాన్ని దించాడు కిందకి. దించి దాన్ని బాగా పరకాయించి చూశాడు. ముగ్గురు ఒకే మాట అన్నారు, ఇదేమో నాకు మేకలా కనపడుతుందని అన్ని చూశాడు, మేకే. ఏం చేయాలా? సరే ఈసారి ఇంకొకడు ఎవడైనా ఇదే మాట చెబితే ఇంకా దీన్ని తీసుకెళ్ళకూడదు అని ఫిక్స్ అయిపోయి మళ్ళా మెడ మీద ఎత్తుకొని బయలుదేరాడు. ఈ నాలుగో వాడు వచ్చాడు. దండలు బాబయ్య. ఏమిట్రా అన్నాడు. ఎక్కడి నుంచి బాబయ్య అన్నాడు. ఫలానా ఊర్లో కార్యక్రమం చేసి వస్తున్నాను రా అన్నాడు. నేను ఈ పని మీద వెళ్ళొస్తానులే బాబయ్య. అది సరే కానీ బాబయ్య, మీరు కుక్కలు పందుల్ని ముట్టరు కదా, ఇదేంటయ్యా కుక్కనేంటయ్యా మెడ మీద వేసుకొని వస్తున్నావు అన్నాడు. ఏమిట్రా ఇది ఎలా కనపడుతుంది నీకు అన్నాడు. ఎలా కనపడేది ఏంది బాబయ్య, కుక్కేగా బాబయ్య అన్నాడు వీడు. ఏమిట్రా కుక్కేనంటావా అన్నాడు. కుక్కేనంటావా ఏమిటి మావయ్య, కుక్క బాబయ్య, కుక్కను కుక్క కాక ఇంకొకటి ఏమంటారు బాబాయ్ అంటే, ఇది మేక కాదురా అని మళ్ళీ పైకి చూశాడు. అది మే అంటుంది. ఏం చెప్పాలి ఇక, ఏదో మొత్తానికి తేడా ఉందిరా అని చెప్పని, ఏమో పో వెధవా పో అని చెప్పి అన్నాడు. ఆ రెండు అడుగులు ముందుకేసాడు. ఇక వీడి మెడ మీద ఉన్న మేకని అలాగ వెనక్కి వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా పోవటం మొదలుపెట్టాడు. ఎందుకో తెలుసా? కన్ఫామ్ చేసుకున్నాడు, ఇక దయ్యమేది అనుమానం లేదు, నాకేమో మేకలా కనపడుతుంది, వాళ్ళకేమో కుక్కలా కనపడుతుంది, దీని కానీ ఇంటికి తీసుకెళ్ళానంటే ఏ అరిష్టం వస్తుందో ఏమైపోతుందో, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పని అలాగే ఎత్తి వెనక్కి పడేసి అలాగే ముందుకు సాగి వెళ్ళిపోయాడు. చూసారా, నలుగురు కలిసి ఏకమై మేకని కుక్కని చేయగలరు, కుక్కని మేక కూడా చేయగలరు. ఇది మనుషుల తంతు. వాళ్ళ మాటలకి చెవొగ్గితే, వాళ్ళ మాటల్ని మైండ్లోకి తీసుకుంటే ఇంతే చేస్తారు. కాబట్టి మనం గట్టిగా పట్టుకోవాల్సింది ఏమిటంటే జీవము గల దేవుని మాటలు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సో ఈ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి చెప్పిన ఒక కథను మీరు చూసి ఉన్నారు. మేక గొర్రె కథ. నలుగురు వ్యక్తులు కలిసి మేకను కుక్క కుక్క అని పిలిచారట. చివరికి అతను ఆ మేకను భుజముల మీద నుంచి ఎనికి వేసి వెళ్ళిపోయాడట. యేసు ప్రభు వారు ఇటువంటి కథలు చెప్పలేదు. యేసు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా ఇటువంటి కథలు చెప్పలేదు. ఎందుకు ఇటువంటి కథలు చెప్పలేదంటే బైబిల్ ఎప్పటికి కూడా కథలు చెప్పేటువంటిది కాదు. మేకను కుక్కను చేశారట నలుగురు వ్యక్తులు కలిసి. అయితే మనం పట్టుకోవాల్సినది జీవము గల దేవుని మాటను, జీవము గల దేవుని మాటలు అని చెప్తున్నాడు. జీవము గల దేవుని మాటలు ఇటువంటి కథలు చెప్పదు. ఇతను చెప్పినటువంటి కథ పౌలు గారు ఎప్పుడు చెప్పలేదు, పేతురు ఎప్పుడు చెప్పలేదు. క్రొత్త నిబంధన గ్రంథము ఎప్పుడు కూడా కథలు చెప్పలేదు. వాళ్ళు సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించారు, సత్యవాక్యమును సరిగ్గా విభజించారు. అనేకులను రక్షించటానికి వారు దేవుని యొక్క వాక్యమును దైవోక్తులను బోధించినట్లు బోధించారు. మనము దేవుని యొక్క వాక్యమును బోధించేటప్పుడు భయముతోనూ వణుకుతోనూ బోధించాలి. మన నోట ఎటువంటి అసత్యపు బోధ రాకుండా, కల్పనా కథలు రాకుండా, దేవుని వాక్యమును కలిపి చెరపకుండా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి మాటలు మాత్రమే మనం బోధించేవారిగా ఉండాలని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం మూడో నాలుగో వచనాల్లో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చి ఉన్నది. ఈ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి చెప్పిన ఆ కథ బైబిల్లో గిన ఉండుంటే ఆ వ్యక్తులందరూ కూడా ఈయన చెప్పేటువంటి మాటలు బైబిల్లో లేవు అనేటువంటి పదాలను వారు గ్రహించి అనుదినము అపోస్తుల కార్యంలో వారు అనుదినము లేఖనములు అలాగ ఉన్నవో లేవో అని పరిశోధించారు.
వీరు కూడా పరిశోధించాలి. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, వారు సత్యమునకు చెవినీక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చి ఉన్నది. చూసారండి? అంటే దేవుని వాక్యమును బోధించకుండా కల్పనా కథల వైపు తిరిగితే దాని వలన రక్షణ లేదు. రక్షణ దేవుని వాక్యములో ఉన్నది. దేవుని వాక్యము వినుట వలన మానవులకు రక్షణ. దేవుని వాక్యము వినుట వలన మానవుడు ఆత్మీయముగా అభివృద్ధి చెందుతాడు, ఆత్మీయముగా ఫలిస్తాడు. సో దేవుని వాక్యము కాకుండా ఏదో ఒక కథ చెబితే అతని హృదయములో దేవుని మీద విశ్వాసం ఉండదు. దేవుని మీద విశ్వాసము ఉండాలన్నా, ఆత్మీయ జీవితము పెరగాలన్నా కూడా అది వాక్యములో శక్తి ఉన్నది. ఈ కల్పనా కథలు అనేవి నిర్జీవమైనటువంటి మాటలు, వాటిల్లో జీవము లేదు. జీవము దేవుని యొక్క వాక్యములో ఉన్నది. రోమాపత్రిక పదహారో అధ్యాయము పదిహేడో వచనంలో, సహోదరులారా, మీరు నేర్చుకునిన బోధను వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగు చేయు వారిని ఆటంకము చేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచు వారిలో నుండి తొలగిపోడు. చూసారా? మీరు నేర్చుకునిన బోధకు వ్యతిరేకముగా భేదములు. బైబిల్ ఏదైతే నేర్పించిందో మనం అదే నేర్చుకోవాలి. యేసుప్రభు వారు ఏదైతే నేర్పించాడో ఆయన శిష్యులకి పరిశుద్ధాత్ముడు వచ్చి అదే బోధించాడు. అపోస్తుల దగ్గర, అపోస్తులైన పౌలు దగ్గర తీమోతి, తీతు, మార్కు, తుకీకు, తెర్తియు, యాసోను వీరు ఏదైతే నేర్చుకున్నారో అవే బోధించారు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు మీరు ఏంటిది నేర్చుకునిన బోధను వ్యతిరేకముగా భేదములను ఆటంకములను, మీరు నేర్చుకునిన బోధను చూసారా? అంటే బైబిల్ నేర్పించిన బోధ కాకుండా, బైబిల్ బోధించినటువంటి బోధ కాకుండా వేరే కథలుగిన బోధిస్తే వారి యొద్ద నుండి తొలగిపోవుడని బైబిల్ చెబుతుంది. అందుకే మనము నేర్చుకునినటువంటి బోధను మనము మనము నేర్చుకునేది ఎక్కడి నుంచి నేర్చుకోవాలి? మనము బైబిల్ గ్రంథములో నుంచి లేఖనములను నేర్చుకోవాలి. ఈ లేఖనములు ప్రతి మానవుణ్ణి పరిపూర్ణుడిగా చేస్తున్నవి. ఎందుకంటే ఆ లేఖనములు దేవుడై ఉన్నాడు. ఆ లేఖనముల ద్వారా నిత్య జీవము కలుగుతుంది. అయితే ఈ లేఖనములలో లేనటువంటి కథలు నిర్జీవమైనటువంటివి, వాటి ద్వారా రక్షణ లేదు.
తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో పౌలు అంటున్నాడు తిమోతితోటి, అయితే నీవు నా బోధను, చూసారా, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంటున్నాడు. చూడండి, అయితే నీవు నా బోధ అంటున్నాడు. అంటే పౌలు దగ్గర ఎటువంటి బోధ బోధించాడు పౌలు? కల్పనా వాక్యాల, ముసలమ్మ ముచ్చట్ల, లేక చెరుపురుగోరి బోధల, జ్ఞానయుక్తమైన తీయని మాటల, లేక మేక కథ గొర్రె కథ చెప్పి ప్రజలను సంతోషపెట్టాడా? ప్రజలను సంతోషపెట్టడానికి మనము కల్పించి బోధించకూడదు. అలా బోధిస్తే అది బైబిల్కి వ్యతిరేకమైనటువంటి బోధ. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. చూసారా, మనుషులను సంతోషపెట్టగోరుచున్నామా, దేవుణ్ణి సంతోషపెట్టగోరుచున్నామా? అయితే మనుషులను సంతోషపెట్టాలంటే వారిని ఆ కాసేపు నవ్వించటానికి మనం ఏదో ఒకదాన్ని వక్రీకరించి కల్పించి కట్టుకథలు బోధించవచ్చు. దాని వలన దాని వలన దేవుడు సంతోషించడు. మనుషులను సంతోషపెట్టడానికి, మనుషులను ఆకర్షించ ఆకర్షించుటకు, ఆ మనుషులను మన వైపు లాగుకొని వారి దగ్గర జీవనోపాధి చేయుటకు మనం ఎన్నో కుయుక్తిగా బోధించవచ్చు. అది మనుషులను సంతోషపెట్టేటువంటి బోధ. పౌలు గారు అంటున్నాడు, నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, దేవుణ్ణి సంతోషపెట్టగోరుచున్నానా? మనుషుని దయను సంపాదించుకొని చూస్తున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూస్తున్నానా? చూడండి, మనుషుని దయ కావాలా, దేవుని దయ కావాలా? మనుషుని దయ దేనికి పనికిరాదు. అంటే దేనికి పనికిరాదంటే ఏంటి? నీవు మనుషునికి సంతోషకరమైన బోధలు చెప్పి అతని దయను సంపాదించుకోవాలా, లేకుంటే దేవుణ్ణి దయ సంపాదించుకోవాలనా? మనుషులను సంతోషపెట్టగోరుచున్నావా, దేవుణ్ణి సంతోషపెట్టగోరుచున్నావా? ఒకవేళ మనుషునిగిన సంతోషపెట్టగోరితే నేను క్రీస్తు దాసుడను కాకపోదును. చూశారండి? అంటే మనుషులను సంతోషపెట్టడానికి ఈ మేక కథ గొర్రె కథ చెప్పి అలా బోధిస్తే బైబిల్ ఏం చెబుతుందంటే క్రీస్తు దాసుడు కాదట. క్రీస్తు దాసుడు ఎప్పటికి కూడా మనుషులను సంతోషపెట్టడు, కానీ దేవుణ్ణి సంతోషపెడతాడు.
మరి ఒక లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము ముప్పై వచనంలో, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. చూసారా? ఈ వీరేం చేస్తారట? మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని. అంటే ఈ వీరు ఏం చేస్తారంటే మనుషులందరినీ తమ వెంట లాగుకొని పోవటానికి వంకర మాటలు పలుకుతారట. అంటే దైవోక్తులను బోధించినట్లు బోధించకుండా, సత్యవాక్యాన్ని బోధించకుండా ఏం బోధిస్తారట వీరు? వంకర మాటలు పలుకుచు మనుషులు మీలోనే బయలుదేరి ఉన్నారు. వారు ఎవరినట? శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని, తమ వెంట ఈడ్చుకొని పోవాలనని ఇలాంటి బోధలు బోధిస్తారు. వంకర మాటలు కదా ఇది. మేక కథ, గొర్రె కథ, వంకర మాట కదా. నిజమైన కథ అది? బైబిల్లో ఉందా అది? బైబిల్లో లేదు. కల్పితాలు చెప్పవద్దని బైబిల్ చెబుతుంది. ఇతను ఒక దూదా లాంటివాడు. అపోస్తుల కార్యంలో పేద గమలీయేలు అంటారు. దూద అనబడిన వ్యక్తి ఒక గొప్పవాడని చెప్పుకునేను. ఆ తర్వాత అతను కూలిపోయాను. ఆ తర్వాత యూదా వచ్చాడు, తాను కూడా గొప్పవాడని చెప్పుకున్నాడు. ఈ చిలకలూరిపేట షాలేము రాజు అనబడిన వ్యక్తి ఒక దూదా లాంటివాడు. తాను ఒక గొప్పవాడని, దైవదాసుడని ప్రజలను విభ్రాంతి పరుస్తున్నాడు. అసత్యంలో జీవించి కట్టుకథలు చెప్పుకుంటూ ప్రజలను తన వంపు తన వైపు వంకర మాటలతోటి ఈడ్చుకొని వెళుచున్నాడు. యూదా పత్రిక పన్నెండో అధ్యాయంలో, వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగమెట్టుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాని ఫలము లేక రెండు మారులు చచ్చి వేలతో పెలగింపబడిన చెట్లగాను ఉన్నారు. చూసారా? తమ అవమానము నురుగు వేల గ్రక్కువారై సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడింది. వీరు ఏంటి? నీళ్లు లేని మేఘము. చూసారా? మేఘములో నీళ్లు లేకుంటే అది ఏమవుతుంది? వ్యర్థమవుతుంది. వీరు నీళ్లు లేని మేఘము అంటే వీరు కనిపిస్తారు కానీ వాక్యము లేనటువంటి వారు, వాక్యము లేనటువంటి వారు, గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములు, కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేలతో పెలగింపబడిన చెట్లగాను.
కాయలు లేక రెండుసార్లు మళ్ళీ పెల్లగింపబడిన చచ్చినటువంటి చెట్టు వలె రెండుసార్లు అది కాయలు కాయలేదు. దాని దగ్గర ఏముంటాయి అంటే వాక్యము లేని వాడి దగ్గర కథలే ఉంటాయి. వాక్యము కలిగిన వాడి దగ్గర వాక్యమే ఉంటుంది. ఎందుకంటే వాక్యము ఆత్మ ఖడ్గమై ఉన్నది, వాక్యము దేవుని శక్తి అయి ఉన్నది, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము ద్వారానే రక్షణ కలుగుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభాజించినంత మట్టుకు మారుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. చూశారండి, ఇది ఏం చేస్తుందట? దేవుని వాక్యము సజీవమైన బలము గలది, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభాజించ అంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది. అది దేవుని యొక్క వాక్యము ఒక వ్యక్తి మనసును హృదయములను మార్చేది, కథలు మార్చలేవు. అందుకే అపోస్తల కార్యం రెండో అధ్యాయంలో పేతురు, మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు, వారి హృదయంలో నొచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను. కారణం ఏంటంటే దేవుని వాక్యము వారిలో కుచ్చుకొని వారి యొక్క హృదయ తలంపులను మార్చేది దేవుని వాక్యము. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమైనది. ఈ దేవుని వాక్యము కాకుండా మనుషుడు కల్పించిన కట్టుకథలు నిర్జీవమైనవి. అంటే ఆ మాటలలో జీవం ఉండదు. అంటే జీవము లేని మాటలు ఏ వ్యక్తి విన్నా కూడా అతనికి విశ్వాసము కలగదు. విశ్వాసం ఎలా కలుగుతుందంటే సజీవమైనటువంటి దేవుని వాక్యము వింటే వారికి విశ్వాసం కలుగుతుంది, వారి హృదయం మారుతుంది, వారి మనసు మారుతుంది, వారి తలంపులు మారుతున్నాయి. దయచేసి సహోదరులారా, ఈ చిలకలూరిపేట శాలేమురాజు చిలక కథలు చెబుతూ మీకు అబద్ధాలు చెప్పుచు గొర్రె కథ, మేక కథ, కట్టుకథలు చెప్పి బ్రతుకుచున్నాడు. దయచేసి మీరు సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.